JANAGALAM NEWS కి స్వాగతం.
ఏనా?
మాట్లాడాలి.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వతాతలకి పెన్షన్ ఒకటవ తారీఖు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం కూడా రేపు జనవరి ఫస్ట్ కాబట్టి అవ్వతాతలకి ఒక్కరోజు ముందుగా ముప్పై ఒకటో తారీఖు ముందుగా వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఈ ఈరోజు గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో ముప్పై ఒకటో తారీఖు నాడే ఒకరోజు ముందుగానే అవ్వతాతలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చి అందరూ సంతోషంగా ఉండాలి, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు చెప్పుకుంటూ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అవ్వతాతలకి చెప్పుకుంటూ రాష్ట్ర ప్రభుత్వంలో మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా ప్రజలందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు దీవెనలు అందరూ ఉండాలని, ఈ ప్రభుత్వం ఇంకా పదహైదు ఇరవై సంవత్సరాల కూటమి ప్రభుత్వం ఇలా ఇలాగే ఉండాలి, ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా విష్ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అక్క కొద్దిగా ముందుకు రా.
మరి ముందుకు ముందుగా పదమూడవ వార్డుకి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారి సోదరుడు నారాయణ స్వామి గారికి మరియు ఇక్కడ అందరూ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సచివాలయ సిబ్బందికి అందు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి నెల మరి పేదల సేవలో అనే కార్యక్రమం మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. బట్ ఈసారి ఒకటో తేదీ సెలవు ఉంది కాబట్టి ముప్పై ఒకటో తేదీనే మరి ఒకరోజు అడ్వాన్స్గా, గత ప్రభుత్వంలో లేటుగా జరిగేదాన్ని ఈ ప్రభుత్వంలో అడ్వాన్స్గా ముప్పై ఒకటో తేదీనే మరి దాదాపు అరవై ఆరు లక్షల పదమూడు వేల మందికి, సామాన్యంగా ఒక రాష్ట్రం అంతటికి కలిపి అంతమందికి సామాజిక భద్రత కింద పెన్షన్లు ఇస్తూ నియర్లీ రెండు వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లు ప్రతి నెల మరి పెన్షన్స్ ఇస్తున్నాడు. మరి వృద్ధులకు నాలుగు వేల పెన్షను, మరి పాక్షిక వికలాంగులకు ఆరు వేలు, మరి దాదాపు పదిహేను వేలు పూర్తి స్థాయి బెడ్ రిడన్ అయిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇంతటి పెద్ద సంక్షేమము మరి ఆంధ్రప్రదేశ్లో రా దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇది సాధ్యమవుతుంది. అది కేవలం నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే జరుగుతుంది. రాష్ట్ర ఆదాయాన్ని భారీగా పెంచి అనేక కంపెనీలు తీసుకొచ్చి ట్యాక్స్ రూపేణ ఆదాయం పెంచుకుని మరి ఈ సంక్షేమం కొనసాగించే నారా చంద్రబాబు నాయుడుకి ఈరోజు వైకుంఠ ఏకాదశి నిన్నటి తరపున మరి ఆ దేవదేవుడు తప్పకుండా ఆయన్ని ఆశీర్వదించి మరి ప్రజల మేలు కోసం అటువంటి వ్యక్తి కూటమి నాయకత్వంలో మరి పది పదిహేను ఏళ్ళు ఉంటూ అమరావతిని, పోలవరాన్ని కంప్లీట్ చేసుకుంటూ మరి ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఉద్యోగులకు డిఎస్సిను అయితేనేమి, కంపెనీల ద్వారా ఉద్యోగాలు అయితేనేమి, దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాల హామీ చెప్పాడు. ఇవన్నీ కంప్లీట్ కావాలంటే కేవలం మరి సిబిఎన్ అంటే ఒక బ్రాండు, దేశ విదేశాల నుంచి వచ్చే కంపెనీలు రావాలంటే తప్పకుండా మరి నారా చంద్రబాబు నాయుడు ఉండాలా, ఆయనకు తోడు మరి నారా లోకేష్ గారు, మరి పవన్ కళ్యాణ్ గారు పైనుంచి ఆశీస్సులు ఉన్న మోడీ గారి ద్వారా ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలైనా ఎవరైనా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే రాష్ట్ర ఇన్కమ్ను పెంచి, అప్పు చేయకుండా ఇన్కమ్ను పెంచి ఆ ఇన్కమ్ ద్వారా సంక్షేమం కొనసాగించే చంద్రబాబు నాయుడు అవసరం ఎంతో ఉంది. కొన్ని ఒకరికి వచ్చింటే పెన్షన్స్, ఒకరు కొంతమందికి ఇంకా ఎలిజిబిలిటీస్ లేని వాళ్ళకు, లేకపోతే ఎలిజిబిలిటీస్ ఉన్న వాళ్ళకు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో కొంత కొంత నిదానంగా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా సమన్వయం వహిస్తే ఆ రాష్ట్ర ఆదాయం పెంచుతాడు ఆయన. జిఎస్టీలు కూడా పెరిగినాయి ద్వారా ఆదాయము తప్పకుండా మరి ఫ్యూచర్లో అర్హులైన అందరికీ ఇవ్వగలిగే పరిస్థితి మరి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మీ అందరూ ఇది గమనించవలసిందిగా ఈ వేదిక మీద వేదిక ద్వారా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
కేక్ తినిపిస్తామంటావా?